Savitri చివరి రోజుల్లో తాను చనిపోతే సమాధిపై ఏం రాయాలో ఆమె ముందే చెప్పిందట. మరి ఆమె ఏం చెప్పిందనేది చూస్తే, మరణంలోనూ జీవితంలోనూ ఒక మహోన్నతమైన తార ఇక్కడ శాశ్వత విశ్రాంతిని పొందుతుంది. ఇక్కడికి ఎవరు వచ్చినా సానుభూతితో కన్నీళ్లను విడవక్కర్లేదు. ఈ సమాజంలో ఎవరూ కూడా హీనంగా చూడకుండా మరణం లేని ఈ సమాధిలో నిద్రిస్తున్న మహాప్రతిభకి చిహ్నంగా ఒక పూలమాలను ఉంచండి. ఇదే నాకు మీరిచ్చే గౌరవం అని సావిత్రి కోరుకున్నారట. మరి అది తన సమాధిపై రాశారా లేదా అనేది తెలియదు. కానీ ఆమె చివర కోరిక ఇదేనని నందగోపాల్ చెప్పారు. మహానటి సావిత్రి జీవితం తెరిచిన పుస్తకం. ఆమె గురించి ఎంతోమంది కథలు కథలుగా చెప్పారు. సావిత్రి ఎలా సినిమాల్లోకి వచ్చింది, ఎలా ఎదిగింది, ఎలా రాజవైభవం చూసింది, ఎలా డౌన్ అయింది, చివరికి ఎలా విషాదాంతంగా ఆమె జీవితం ముగిసిందనేది అందరికీ తెలిసిందే. కానీ తోడే కొద్దీ కొత్త విషయాలు వస్తూనే ఉన్నాయి. ఆమెతో పనిచేసిన వాళ్ళు ఏదో ఒక కొత్త విషయం చెబుతూనే ఉన్నారు. సావిత్రి ఎంత ప్రతిభ ఉందో అంతే ఇన్నోసెంట్ కూడా. గుడ్డిగా అందరినీ నమ్మే తత్వం ఆమె జీవితాన్ని తలక్రిందులు చేసింది. మొండి పట్టుదల కూడా జీవితంలో పెద్ద దెబ్బ కొట్టింది. భర్త జెమినీ గణేశన్ తనని మోసం చేయడం విషయంలో ఆమె తట్టుకోలేకపోయింది. దర్శకురాలిగా మారి, నిర్మాతగా మారి బాగా నష్టపోయింది. కొందరు రాజకీయ నాయకుల కుట్రలకు బలైంది. మొత్తంగా తన జీవితం విషాదంగా ముగిసింది. సావిత్రి మద్యానికి బానిసై అతిగా మద్యం తీసుకోవడం వల్ల కోమాలోకి వెళ్ళి మరణించిన విషయం తెలిసిందే. తన ఆరోగ్యం విషయంలో ముందే వైద్యులు హెచ్చరించిన డిప్రెషన్ ఆవేశంతో మళ్లీ తాగింది. దీంతో రెండోసారి ఏకంగా కోమాలోకి వెళ్ళింది. కొన్ని రోజుల పాటు కోమాలోనే ఉండి తుదిశ్వాస విడిచింది. సావిత్రి చనిపోయినప్పుడు పెద్ద సెలబ్రిటీలు ఎవరూ ఆమెను కడసారి చూసేందుకు వెళ్ళకపోవడం విచారకరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.